ఈ రోజు మనం వచ్చేసాము Matha Padmavati textiles కండి. ఇక్కడ నుంచి మనం ఎప్పటికప్పుడు వీడియోస్ అయితే చేస్తూనే ఉంటాము. లేటెస్ట్ కలెక్షన్ వచ్చినప్పుడల్లా కూడా మీకు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. సో ఈ రోజు కూడా ఈ రోజు శారీస్ అన్ని చాలా బాగున్నాయండి. చాలా రీజనబుల్ ప్రైస్ లో కూడా ఉన్నాయి. ఉజ్వల్ బ్రాండ్ అన్నమాట. ఫస్ట్ మనం చూసే శారీస్ అయితే వాటి అవి తర్వాత మనకి ఇంకా డిజిటల్ ప్రింట్ శారీస్ ఉన్నాయి, ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి, ఇలా డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. చిన్న చిన్న సూక్ష్మ లోపాలు ఉండొచ్చు అనే కారణంతో వచ్చినాయి కాబట్టి మనకి కూడా రీజనబుల్ కాస్ట్ లోనే ఇస్తున్నారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది డిజిటల్ ప్రింట్ శారీ అన్నమాట. పికాక్ డిజైన్ తో అయితే వస్తుంది. మీకు ఈ పీకాక్ కూడా చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్ గా కనిపిస్తుందో. శారీ అయితే చాలా బాగుందండి. వీటిలో ఇంకా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. అది పళ్ళు, శారీ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. సో వీటిలో ఇంకా కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. ఇవి కూడా రీజనబుల్ కాస్ట్ లోనే వస్తున్నాయి. ఎంత అంటే త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ లోనే అండి. సో ఇలాగా మనకి శారీస్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అలాగే రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. నెక్స్ట్ ఈ డిజైన్ కూడా అండి. మీకు ఈ శారీ ఎన్ని శారీస్ కావాలన్నా ఉంటాయి. చిన్న చిన్న సూక్ష్మ లోపాలు అనమాట. చిన్నగా ఇక్కడ ప్రింట్ అయితే ఇట్లా ఎక్స్ట్రా పడింది అనమాట. సో ఇలాంటి సూక్ష్మ లోపాలు ఉండడం వల్ల ఇవి కూడా మనకి రీజనబుల్ కాస్ట్ లోనే ఉన్నాయి. ఇది కూడా చాలా రీజనబుల్ అండి. ఎంత అనేది వీడియోలో చూడండి, అన్ని ఇక్కడే చెప్పేసేయండి రేటు. ఇంకొక శారీ ఇవన్నీ ఇవేంటంటే వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి. అంటే సేమ్ శారీ అందరికి కావాలంటే ఉండదు. వీటిలో ఏంటంటే ఇంకా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయి అనమాట. ఇలా స్టోన్ వర్క్ శారీస్ అండి. ఇవి కూడా మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే వస్తున్నాయి. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఈ వీడియో అంతా కూడా మీకు మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఉండబోతున్నాయి శారీస్. ఇక లేట్ అయితే చేయొద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మీరు ఎవరికైతే షాపింగ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి షేర్ చేయండి. చక్కగా అందరు కలిసి షాపింగ్ చేయొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేస్తే మనం ఇలా వీడియోస్ ఆఫర్ ప్రైస్ లో ఉన్న శారీస్ అన్ని పెడుతూ ఉంటాం కాబట్టి మేము పెట్టిన వెంటనే మీకు రీచ్ అవ్వాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఉంటుంది, బెల్ టచ్ చేసి ఆల్ అని నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకుంటే వెంటనే చూడొచ్చు. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర నుంచి వస్తుంటే నెమలి బిల్డింగ్ రోడ్డు ఉంటుందండి. నెమలి బిల్డింగ్ రోడ్ నుంచి ఆపోజిట్ రోడ్డు గుడివాడ వారి వీధి. గుడివాడ వారి వీధి మనకి స్టార్టింగ్ వచ్చేసి ఒక సైడ్ గాంధీ గారి బొమ్మ రామ మందిరం ఉంటుంది, ఇంకొక సైడ్ వచ్చేసి సుగంధి వాటర్ షాప్ ఉంటుంది. ఆ లైన్ లో మనకి seventh building Vanitha silks complex అండి. ఆ వనితా సిల్క్స్ కాంప్లెక్స్ లో లాస్ట్ నుంచి సెకండ్ షాప్ మాతా పద్మావతి టెక్స్టైల్స్ అండి. ఇవాళ వీడియోలో లాస్ట్ టైం బాగా హిట్ అయిన ఉజ్వల్ క్యాడ్బరీ శారీస్ అండి. Ujjwal brand Ujjwal brand item.
okay.
ఇందులో ఏంటి అంటే మనకి ఫైవ్ ఫిఫ్టీ దగ్గర నుంచి సెవెన్ ఫిఫ్టీ ఇన్ బిట్వీన్ లో ఉండే రేంజ్ ఐటమ్ అంతా మనకు అయితే రావడం జరిగింది. ఇప్పుడు మనకి ఒక్కొక్క బండిల్ నేనైతే ఓపెన్ చేసి చూపిస్తానండి.
ఓకే,
లాస్ట్ ట్రిప్ టైం కన్నా ఈ ట్రిప్ మనకి ఐటమ్ అయితే ఇంకా బాగా వచ్చింది.
కలర్ఫుల్ గా వచ్చినాయండి.
డిజైనర్స్ కలర్ఫుల్ కానీ క్వాలిటీ కానీ ఇంకా హెవీలు అయితే వచ్చినాయి.
అవును.
మనం కస్టమర్స్ కోసం అయితే ప్రతి ఒక్క ఐటమ్ చూపిస్తానండి.
ఓకే.
ఇదిగోండి బండిల్స్, ఫోర్ బండిల్స్ వస్తాయి, హండ్రెడ్ శారీస్. ఇట్లాగా త్రీ బేల్స్ అయితే మన దగ్గర రెడీ స్టాక్ మేడం.
కాస్ట్ ఎలా ఉందండి? సేమ్ ప్రైజా?
మేడం సింగిల్ శారీ వచ్చేసి three fifteen madam, same price last time లాగానండి.
Same price last time లాగే. ఓకే.
ప్రైజెస్ అయితే మనం అయితే చేంజ్ చెయ్యము. ఇందులో వచ్చేసి ఐటమ్ అంతా చూడండి, మనకి క్వాలిటీ వైజ్ కానీ ఫ్యాబ్రిక్ వైజ్ కానీ చాలా చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి.
వీటిలో డిఫరెంట్ మోడల్స్ వచ్చాయి అన్ని కూడా.
అవునండి,
ఫ్లవర్ డిజైన్ లేకపోతే ఇట్లాగా ఇది బాగుందండి. ట్రెండీగా ఉంటది కావాలనుకున్న వాళ్ళకి.
కలెక్షన్ అయితే ఎక్సలెంట్ వచ్చిందండి మనకి ఈసారి.
హ్మ్.
ఇదిగోండి, కొన్ని రిపిటేటివ్ అయితే వస్తాయి మీకు.
అవును.
ఓవరాల్ గా హండ్రెడ్ శారీస్ నేనైతే చూపించేస్తానండి. ఎందుకు అంటే మనకి డిజైన్ ఓరియంటెడ్ ప్రతి ఒక్కటి.
హ్మ్. డిజైన్స్ బాగున్నాయండి.
ఇది వచ్చేసి ఖాదీ మేడం, ఖాదీ సిల్క్.
ఇది ఖాదీ సిల్క్ వస్తుందా? హ్మ్. చూడండి, మంచి కలర్ లీఫ్ డిజైన్ తో వచ్చింది.
ఇదిగోండి,
దానిలోనే ఇది ఒక కలర్. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఈసారి చార్ట్ బాగుందండి.
మొత్తం డిఫరెంట్ ప్యాటర్న్ అండి.
లాస్ట్ టైం కన్నా ఇప్పుడు ఇంకా మంచిది వచ్చింది.
లాస్ట్ టైం కన్నా ఇప్పుడు చాలా బాగా వచ్చిందండి ఐటమ్.
హ్మ్.
కొన్ని అయితే ఏకంగా సెట్ వైజ్. ఇదిగోండి, ఒకటి రెండు కలర్స్, మూడు.
అవును. కలర్స్ వచ్చేసినాయి. హ్మ్. నార్మల్గా అయితే ఇలా కలర్స్ రావు కదా?
అస్సలు రాదండి. ఈ ఉజ్వల్ క్యాడ్బరీ అంటే పేరుకే తీసుకెళ్తారండి, కంపెనీ పేరింటేనే
కలర్స్ రావు. హ్మ్. హ్మ్.
తీసుకెళ్ళిపోతారు, సెలక్షన్ లేకుండా.
ఓకే. హ్మ్.
ఇదిగోండి మేడం, ఈసారి అయితే అన్ని బండిల్స్ చూపిస్తా. లాస్ట్ టైం టూ బండిల్స్ చూపించాము, కొంచెం మనకైతే ఇబ్బంది అయింది.
హ్మ్.
మొత్తం చూపించేస్తే మేము వీడియో కాల్స్ ఇవ్వకుండానే అయిపోతుంది.
ఓకే.
ఎవరికి ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా సెండ్ చేసేయండి ఐటమ్ అయితే.
హ్మ్. ఓకే.
ఇదిగోండి మేడం,
ఏమన్నా సూక్ష్మ లోపాలు వస్తాయండి?
వస్తాయి సూక్ష్మ లోపాలంటే మిస్ప్రింట్, మిస్ప్రింట్ కానీ చిన్న వీవింగ్ మిస్టేక్ కానీ
వస్తాయా? ఓకే. మిస్‌ప్రింట్ రావచ్చు అంటారు. హ్మ్. ఓకే. సో అందుకే మనకి ఈ ప్రైస్కి అయితే వస్తున్నాయండి.
మనకి ఈ ప్రైస్ అయితే వచ్చిందండి. లేదంటే seven fifty item three one ఫైవ్లో ఎవరు అయితే ప్రొవైడ్ చేయలేరు మీకు.
హ్మ్. త్రీ ఫిఫ్టీనా?
ఇదిగోండి మేడం, త్రీ ఫిఫ్టీన్, మూడు వందల పదిహేను రూపాయలు.
పదిహేను, మూడు వందల పదిహేను రూపాయలు.
ఇదిగోండి, మొత్తం మనకి హెవీలండి.
ఓకే, బాగుందండి. హ్మ్. డిజైన్స్ అన్ని డిఫరెంట్ గా వచ్చినాయండి ఈసారి. చాలా బాగున్నాయి designs.
ఇదిగోండి madam,
Quality కూడా బాగుందండి. మూడు వందల పదిహేను రూపాయల్లోనే వస్తున్నాయి. మరి టెన్ అండ్ అబోవ్ అని అలా తీసుకున్న వాళ్ళకి three హండ్రెడ్కి.
three hundred, ten and above తీసుకోండి త్రీ హండ్రెడ్ రూపీస్. ఇదిగోండి మేడం, మొత్తం క్లాస్ కాన్సెప్ట్,
ఓకే. సేల్స్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి త్రీ హండ్రెడ్లో వస్తాయండి.
మొత్తం క్లాస్ కాన్సెప్ట్లో వస్తుందండి ఐటమ్ మనకి.
డిజైన్స్ చాలా బాగున్నాయండి. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. డార్క్ కలర్స్, పేస్టల్స్ కూడా వచ్చినాయి.
నేను ఒక త్రీ ఫోర్ శారీస్ అయితే కస్టమర్స్కి ఓపెన్ చేసి చూపిస్తా. ఇది కస్టమైజేషన్కి అయితే చాలా బాగుంటుందండి. బొటిక్ కాన్సెప్ట్ వాళ్ళకి కస్టమైజేషన్కి చాలా బాగా అయితే రావడం జరిగిందండి.
ఉమ్, అవును. లైట్ కలర్ అండి, ఇది కూడా బాగుంది. And dark colour.
ఈ ట్రిప్ ఇందులో బ్రాసోలు కూడా ఇచ్చినట్టున్నారండి. అందుకనే ఓవరాల్గా మొత్తం చూపించేస్తే resellers thirty piece forty piece తీసుకున్నారు లాస్ట్ టైం, వెంటనే అయితే అయిపోయింది స్టాక్.
అవునా? ఓకే.
వాళ్ళ కోసం మనం అయితే రీస్టాక్ అయితే చేయడం జరిగిందండి.
ఉమ్. సో సేల్స్ వాళ్ళకి చాలా మంచి ఐటమ్.
ఖాదీ బ్రాసో అండి.
ఖాదీ బ్రాస్ వస్తుంది.
ఇదిగోండి
ఓకే.
ఇవన్నీ కూడా మనకి లాస్ట్ టైం కన్నా చాలా మంచి చార్ట్ వచ్చిందండి, మిస్ చేసుకోవద్దు. మూడు వందల పదిహేను రూపాయలు సింగిల్ శారీ అయితే. అండ్ టెన్ అండ్ అబోవ్ అయితే అవును.
మనకి ఫెస్టివల్స్ దగ్గరలో ఉన్నాయండి. ఎవరికి స్టాక్ ఎన్ని పీసెస్ కావాలి అన్నా, క్వాంటిటీ కావాలి అన్నా వచ్చి చక్కగా తీసుకుని వెళ్ళొచ్చు.
ఉమ్.
రీసెల్లర్స్ కి మెయిన్ మేడం ఈ ఐటమ్ అయితే.
అవును, డిజైన్స్ చూడండి భలే ఉన్నాయి.
ఇదిగోండి, ఇదిగోండి
మొత్తం ఉజ్వల్ అండి ఇది, ఉజ్వల్ బ్రాండ్.
మొత్తం ఉజ్వల్ మేడం. మనము విత్ బ్రాండ్ నేమ్ తో సహా అయితే చెప్పేయడం జరుగుతుంది.
ఉజ్వల్ బ్రాండ్ శారీస్. ఓకే, చిన్న చిన్న మిస్ప్రింట్ అన్నారు కాబట్టి ఒక ఫోర్ ఫైవ్ శారీస్ కూడా ఓపెన్ చేస్తారండి. అసలు మిస్ప్రింట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మనకి తెలుస్తుంది. వీటిలో ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్.
ఇదిగోండి మేడం
నెక్స్ట్ బేల్ అండి ఇది.
నెక్స్ట్ బిల్ ఏంటి అంటే ఇట్లా చూపించేసాం అనుకోండి, ఎవరికి ఏ పీస్ కావాలో వాళ్ళు అయితే స్క్రీన్ షాట్ పెట్టేస్తారు.
ఉమ్.
ఈ బార్డర్ ఉంది చూసారా, ఇప్పుడు ఇదైతే ట్రెండింగ్ అండి, సీక్వెన్స్ బార్డర్.
ఉమ్, అవును. ఉమ్. ఉమ్.
అండ్ ఈ ఐటమ్ కూడా మేడం ఫ్యాబ్రిక్ ఫీల్ పట్టుకుని చూస్తే ఎవరు ఒక చీర తీసుకుందాం అని వచ్చిన వాళ్ళు ఐదు ఆరు చీరలు తీసుకుని వెళ్తారండి, అంత బాగుంటుంది.
అవును. ఉమ్.
ఇదిగోండి మేడం, చాలా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే కనుక.
బాగుందండి ఫ్యాబ్రిక్ బాగుంది. చూడండి డిఫరెంట్ డిజైన్. ఉమ్.
మేడం ఈసారి బ్రాసోలు వచ్చినాయి అండి, బ్రాసోలు ప్యూర్ షిఫాన్లు కూడా వచ్చినాయి.
బ్రాసోలు కూడా ఉన్నాయి. ఓ బాగుంది ఫ్యాబ్రిక్.
ఇదిగోండి, ఇదైతే ప్యూర్ షిఫాను,
ఉమ్. ఇది భలే ఉందండి ఫ్యాబ్రిక్, చాలా బాగుంది.
చాలా చాలా బాగుంటుంది మేడం ఫ్యాబ్రిక్ అయితే, అసలు డౌటే లేదు.
ఉమ్. కలర్స్ డిజైన్స్ కూడా బాగున్నాయి.
చార్ట్ అంతా బాగా వచ్చిందండి, అందుకని చెప్తున్నాం. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఇటువంటి మంచి మంచి ఐటమ్ అయితే కస్టమర్స్ తీసుకోవచ్చు.
మీరు పెట్టిన వెంటనే చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయాలండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఎలాంటి నష్టం అయితే లేదు, ఉపయోగమే ఉంటుంది. చాలా మందికి తెలియదండి, అమ్మో సబ్స్క్రైబ్ చేస్తే ఏమవుతుందో అనుకుంటారు.
సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఏంటంటే మంచి ఐటమ్ అందరికన్నా ముందే చేరుతుంది. రెండోది ఏంటంటే ఎప్పటికప్పుడు అప్డేట్.
ఉమ్. ఆ, ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ వస్తాయండి.
ఇప్పుడు ఫెస్టివల్స్ వీళ్ళ దగ్గర స్టాక్ వచ్చిందా ఏంటి అని తెలియపడుతుందండి ప్రతి ఒక్కరికి.
అవును.
మనమంతా డిజైన్ ఓరియంటెడ్ తీసుకొస్తాము, మార్కెట్లో కలవకోకుండా.
ఇప్పుడు ఏంటంటే ఇవి పెడతాము మనం త్రీ ఫోర్ డేస్ తర్వాత చూసారనుకోండి అయిపోతాయి, మంచి కలెక్షన్ ఉండవు.
మేడం మన దగ్గర వన్ డేలోనే అయిపోద్దండి, వన్ డే స్టాక్ లాగా.
ఆ, అదే మనకి ఏంటంటే సబ్స్క్రైబ్ చేయకపోతే లేట్ గా వస్తాయండి వీడియోస్, అప్పుడు మీకు ఏంటంటే అయిపోతాయి శారీస్.
ఇదిగోండి మేడం బ్లౌజ్ అసలు సూపర్ అంటే సూపర్ ఉంది చూసుకోండి. ఇవన్నీ క్యాటలాగ్ డిజైన్స్ అండి, డిజైనర్ కాన్సెప్ట్స్ అంటారు ఇవన్నీ.
బాగుందండి డిజైన్.
ఇదిగోండి శారీ మొత్తం చూపించా, ఇప్పటిదాకా అయితే ఎక్కడ మిస్ప్రింట్ కానీ వీవింగ్ మిస్టేక్ కానీ లేదు, చూసుకోండి.
ఉమ్. ఉమ్. సరే, బ్లౌజ్ లో లైట్ గా ఉంది, అది కటింగ్ లో పోద్ది అనుకుంటా, నాకు అనిపించింది అలా అని. అదేనా?
ఆహా, ఇది అసలు ఇబ్బంది ఉండదండి.
ఏం కాదు. ఆ, అదే లైట్ వైట్ వచ్చింది కదా, అదే మిస్ప్రింట్ అనుకుంటున్నా.
ఆహా, అసలు ఇబ్బంది అయితే ఉండదండి.
ఉమ్.
ఒకటి డార్క్ అన్ని అన్ని కాన్సెప్ట్ లో ఒక ఫైవ్ సిక్స్ శారీస్ అయితే కస్టమర్స్ ఓపెన్ చేసి చూపిస్తానండి.
ఉమ్. ఓకే,
ఎట్లా ఉంటుంది ఏంటి అని ప్రతి ఒక్కటి తెలుస్తుంది కస్టమర్ కూడా మనం ఇచ్చేది.
అవును. ఉమ్. ఇది బ్లౌజ్ అండి, బాగుంది, డార్క్ కలరు.
ఇదిగోండి బ్లౌజ్, ఇదంతా శారీ.
ఉమ్.
దీనికి ఎక్కడా లేదండి అసలు.
ఇదిగోండి, ఎక్కడా లేదు మేడం.
ఉమ్. ఏంటంటే ఒకవేళ ఉన్నా ఉమ్,
ఐటెంలో ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే మిస్ప్రింట్ కానీ ఏ మిస్టేక్ కానీ వస్తుంది, అది కూడా చెప్పలేం.
ఉంటది. ఉమ్, అందుకే అదే అందుకే ఉన్న యాక్సెప్ట్ చేస్తారనే మొత్తం శారీస్ మిస్ప్రింట్ అనే చెప్తున్నాము.
ఉన్న యాక్సెప్ట్ చేస్తారని మనం అయితే చెప్పేస్తున్నాము. కొన్ని స్టోర్స్ లో ఇటువంటి మిస్ప్రింట్ ఐటమే ఫోర్ ఫిఫ్టీ దాకా ఉంటాయి, ప్రత్యేకంగా ఆ స్టోర్సే ఉంటాయి ఈ మిస్ప్రింట్ ఐటమ్.
ఉమ్, ఉమ్.
ఇదిగోండి థర్డ్ శారీ,
ఇది లీఫ్ డిజైన్ వస్తుందండి. డిజైన్స్ బాగున్నాయండి.
దీనికి ఎక్కడా లేదు మేడం.
ఉమ్,
ఇటువంటి లేని అన్ని మనకి క్యాటలాగ్ లో మనం సెట్ చేసుకున్నా సరే మనకి ప్రైస్ అయితే వస్తుందండి, ఒక రూపాయి వస్తుంది.
ఉమ్, అవును. ఉమ్,
ఈ పెట్టుబడులకు కూడా చక్కగా యూస్ చేసుకోవచ్చు అండి.
పెట్టచ్చు. అవును. క్లాత్ అయితే అసలు చాలా బాగుందండి. మంచి బ్రాండెడ్ కదా, ఉజ్వల్ బ్రాండ్ కాబట్టి ఇంకా బాగుంటది.
బ్లౌజ్
ఇదిగోండి బ్లౌజ్, ఇది శారీ, ఇదంతా
ఇదంతా శారీ అండి
డిజైన్ అయితే అసలు దేనికి అదే అనిపిస్తుంది అండి. అండ్ కలర్ కాంబినేషన్ కూడా.
మేడం. ఇంకొక విషయం చెప్పడం ఏంటి అంటే ఇదే ఉజ్వల్ మిక్స్ వస్తుంది.
ఉమ్, ఉమ్,
వాళ్ళ దగ్గర తక్కువ రకం సిక్స్ మీటర్స్ సిక్స్ థర్టీలో ఉండే తక్కువ క్వాలిటీ ఐటమ్ మార్కెట్లో రెండు వందల యాభై కూడా దొరుకుతుందండి.
ఉమ్,
అది కూడా నేను క్లియర్గా చెప్తున్నా.
ఓకే.
బట్ ఏంటంటే శారీ కానీ ఎవరన్నా కష్టం మాట మాట్లాడేటప్పుడు చక్కగా అన్నీ చూసుకొని మాట్లాడితే ఏదన్నా బాగుంటుంది.
ఉమ్, ఉమ్,
సార్ రేట్ ఎక్కువ ఉంది అంటే ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉంటేనే రేట్ ఎక్కువ ఉంటుందండి.
అవును. ఉమ్, అవును, క్వాలిటీని బట్టి ఉంటుంది.
ఇదే ఐటెంలో నూట యాభైలో కూడా ఇస్తాము, అది డ్యామేజ్, అవి ఎవరు చెప్పరు, ఎస్ఎస్టీ అని చెప్పేస్తారు.
ఉమ్, అవును. అవి పెట్టుబడులకి బాగుండవు.
మనం ఏంటంటే క్లియర్గా చెప్తామండి, ఏంటంటే మనకు బ్యాడ్ నేమ్ రాకూడదు.
అవును. ఉమ్, ఓకే.
ఎక్కడికక్కడ క్లియర్గా చక్కగా చెప్పుకుంటూ వెళ్తే అందరికీ అర్థమవుతుంది.
ఉమ్, అవును.
ఇది బ్లౌజ్ అండి.
ఉమ్,
గ్రేడింగ్ తో కూడా మనకు ప్రైస్ అయితే ఉంటుందండి. గ్రేడింగ్ వల్ల కూడా ప్రైస్ ఉంటుంది.
ఉమ్,
ఏది పడితే అది పాత స్టాక్ చెత్త పెట్టేసామనుకోండి ప్రైస్ తక్కువకి ఇచ్చేయచ్చు.
ఉమ్, అవును.
ఇదిగోండి ఇది పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు బాగున్నాయండి. అన్నిటికి పళ్ళులు బ్లౌజులు ఉన్నాయి.
ఫైవ్ శారీస్ చూపించానండి, నాకు తెలిసి ఒక్కదానికి వచ్చినట్టుంది మీకు మిస్ప్రింట్.
ఉమ్, ఉమ్, అవును.
కావాలని లైట్ చార్ట్ అయితే తీస్తున్నానండి, కావాలనే లైట్ చార్ట్ తీస్తున్నా.
ఫస్ట్ కొంచెం లైట్ గా అది కూడా ఏం కాదు,
ఎందుకు అంటే తెలుస్తుంది, కనిపిస్తుంది, క్లియర్ గా కనిపిస్తుంది.
కనిపిస్తది కదా త్వరగా. అవును. ఉమ్, ఇంకోటి బాగుందండి, డిజైన్ చాలా బాగుంది. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి,
ఉమ్, ఓకే.
ఇదంతా శారీ వస్తుంది.
ఉమ్.
ఇదిగోండి మేడం,
ఇది కొంచెం కింద లైన్ ఉందనుకుంటా, వైట్ గా అంతే.
చూద్దామండి ఒక నిమిషం.
ఉమ్. కింద చిన్న లైన్ బోర్డర్ లో వైట్ లైన్ వచ్చింది అంతే.
అది బోర్డర్లో వచ్చిందండి, వైట్ లైన్
ఓకే.
పళ్ళు.
అది ఎలాగో ఫోల్డింగ్ లోకి వెళ్ళిపోద్ది.
అందుకేనండి ఏరి కోరి మనము లైట్ చార్ట్ కూడా ఓపెన్ చేస్తాను. అది
ఉమ్.
ఇదిగోండి హైలైట్ క్వాలిటీ
బాగుందండి క్వాలిటీ, ఇది చాలా బాగుంది. షిఫాన్ ఇదేమండి, దీన్ని ఏమంటారు?
chiffon madam, షిఫాన్లో heavy quality blouse.
chiffon.
ఇదిగోండి,
బాగుంది ఫ్యాబ్రిక్ అయితే ఇది షిఫాన్.
ఇదంతా శారీ.
ఉమ్.
దీనికి ఎక్కడ రాలా పళ్ళు.
అవును, రాలే, చాలా రాలేదండి, ఆల్మోస్ట్ ఎక్కడ రాలేదు. కానీ మీరు చెప్పినట్టు ఎక్కడైనా ఒకటి వస్తాయి కాబట్టి.
నేను ఎయిటీ పర్సెంట్ రావని చెప్పాను. ఇదిగోండి, ఇంకొక లైట్ చీర తీస్తున్నా.
ఉమ్. బ్లౌజ్ కలర్ బాగుంది.
శారీ కూడా అంతే బాగుంటుందండి.
ఉమ్, why cream కి చక్కగా ఈ కలర్ ఇచ్చాడు.
బ్లౌజ్, శారీ
ఉమ్. బాగుందండి డిజైన్. దీనిలో కలర్స్ కావాలంటే ఉండవండి, సింగిల్ కలర్.
దీనికి కూడా రాలా.
చాలా బాగుంది శారీ అయితే. సో ఇలా మనకి ఆల్మోస్ట్ చాలా శారీస్ ఓపెన్ చేశారండి, ఎక్కడ లేవు. ఏదైనా ఒకటి అర వచ్చినా మీరు యాక్సెప్ట్ చేస్తారని చెప్తున్నారు.
యాక్సెప్ట్ చెయ్యాలి చెయ్యాలి కాబట్టే మనం వివరం చెప్తున్నామండి. Eighty percent of the stock రాను కూడా రాదు.
okay, రాదు. ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ అండి?
మేడం ఇది వచ్చి కలకత్తా వర్క్ శారీ అండి. ఇదిగోండి,
మ్హూ. ఓ heavy stone work sari.
heavy stone work.
Okay.
మనకు బార్డర్ కానీ పళ్ళు కానీ మంచిగా హైలైట్ గా చాలా అంటే చాలా నీట్ గా వస్తుందండి.
ఉమ్.
ఇది వచ్చేసి sari with blouse
Okay.
six meters అయితే ఉంటుంది.
ఉమ్. మంచి dark colour.
Six plus madam
Okay, ఇది బ్లౌజ్, బ్లౌజ్ కి హ్యాండ్స్ వర్క్ వస్తుంది.
blouse madam. ఇందులో ఏంటి అంటే టెన్ కలర్స్ మాత్రమే వస్తాయి. ఏంటంటే మిక్స్ అండి, ఇదంతా మిక్స్.
టెన్ కలర్స్. ఓకే, బాగుందండి. స్టోన్ వర్క్, ప్రతిదీ స్టోన్ వర్క్ వస్తున్నాయండి.
ఇదిగోండి,
లైట్ పింక్, ఇది పింక్ కలర్ డార్క్ గానే ఉంది.
ఎనిమిది వందల నుంచి పద్నాలుగు వందల మధ్యలో ఉండే ఐటమ్ మా పర్చేసెస్ ఇవాళ కస్టమర్స్ కి క్లియరెన్స్ సేల్లో నేనైతే ఇస్తున్నానండి.
ఉమ్.
ఏ శారీ అయినా తీసుకోండి, three ninety nine, three ninety nine ఉంది.
ఎంత అండి? Three ninety nine only.
ఇదిగోండి border దగ్గర.
Okay, చాలా బాగుందండి.
ఇదిగోండి, ప్రతి ఒక్క శారీ నేనైతే ఓపెన్ చేసి చూపించేస్తానండి.
చాలా రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయి. Only three ninety nine rupees.
ఇప్పుడు
కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి చూడండి.
టెన్ శారీసే వస్తాయి, Ten colours.
Ten colours. ఓ ఇది ఇంకా బాగుందండి. లైన్స్ వచ్చాయి, స్టోన్ వర్క్ అంతా.
ఇదిగోండి
ఓకే,
ఇదిగోండి మేడం.
అది హ్యాండ్స్.
ఇది ఎందుకు ఓపెన్ చేస్తానంటే లాస్ట్ టైం వచ్చిన బెల్లో ఒకటి కానీ రెండు కానీ బ్లౌజులు రాలా, కొంచెం అక్కడ ఇబ్బంది పడ్డాము కస్టమర్కి మాకు తెలియక. సో అందుకని ప్రతిసారి నేనైతే ఓపెన్ చేస్తానండి.
ఓకే
ఇదిగోండి మేడం.
ఓకే, సూపర్ అండి. శారీ అసలు చాలా బాగుంది.
అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి బ్లౌజ్.
మనకి వర్క్ చూపిస్తా అండి ఇక్కడ దగ్గరగా ఇలాగా.
ఇదిగోండి హ్యాండ్స్కి.
హ్యాండ్స్ కూడా అది హ్యాండ్ అండి. బ్యాక్ సైడ్ బ్లౌజ్ వచ్చింది, అది హ్యాండ్స్ వస్తుంది. వీటిలో కలర్స్ అండి. ఇప్పుడు గ్రే కలర్ సూపర్ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది అసలు. వర్క్ కూడా సూపర్ గా వచ్చింది.
ఇదిగోండి మేడం
ఇట్లా వస్తుందండి. ప్రతిదీ బ్లౌజులు కూడా ఉన్నాయి ఆల్మోస్ట్.
శారీ విత్ బ్లౌజ్. ఏంటంటే కస్టమర్కి ఇంకా డౌట్ ఉండకూడదు,
అవునండి, ఇవేమన్నా మిస్టేకా అట్లా ఏమన్నా వస్తాయా? ఏం లేదా, నార్మల్ గానే మంచిగానే ఉన్నాయి సార్.
మిస్టేక్ అయితే ఏం లేదండి. మనకు పేరు మాత్రం మిస్టేక్ అని చెప్పారు, బట్ ఎక్కడ మిస్టేక్ అయితే రాలా.
కానీ ఎక్కడ రాలేదు. Red colour sari.
లేకపోతే ఇంత తక్కువలో అయితే రాదు. లాట్లో వచ్చిందండి ఈ ఐటమ్.
ఓకే, రెడ్ కలర్ అండి ఇది.
Red colour madam. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది పింక్.
పింక్ సేమ్ లోనే డిజైన్ పింక్ ఇది. పళ్ళులో ఇదేంటంటే శారీకి పళ్ళులో మాత్రమే ఒక ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
అవును మేడం.
ఇది ఒక మోడల్ అండి.
అందులోనే ఇంకొక కలర్ అండి.
దానిలోనే ఇది సీ గ్రీన్ అలా. ఓకే, ఇది ఇట్లా వస్తుంది.
ఇది
ఆ టూ సైడ్స్ ఫ్లవర్ డిజైన్ అండి. అటు ఒక సైడ్ ఇటు ఒక సైడ్ వచ్చింది ఫ్లవర్స్. నెక్స్ట్ స్టోన్ వర్క్ లోనే ఇది కూడా సూపర్ ఉందండి. అసలు చెక్స్ లాగా వచ్చింది.
ఇదిగోనండి,
ఇదంతా స్టోన్ వర్కే.
మొత్తం స్టోన్ వర్కే అండి.
ఇక్కడ చూపిస్తా చూడండి, ఇట్లా వస్తుంది స్టోన్ వర్క్.
ఏ శారీ అయినా తీసుకోండి, just three ninety nine rupees madam, తొంభై తొమ్మిది రూపాయలు మాత్రం అండి.
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ ఏ శారీస్ అండి?
మేడం ఇది అయితే మనం శ్రావణ మాసం సీజన్ లో ఫుల్ గా అయితే కస్టమర్స్ అందించేసాను. ఇది ఏంటంటే మనకి చందేరి బేస్ వస్తుంది, Sari with blouse Kanchi border అయితే వస్తుంది.
Okay.
ఇందులో ఏ సింగిల్ శారీ అయినా టూ సెవెంటీ ఫైవ్. ఏ సింగిల్ శారీ అయినా ఎందుకంటానంటే ఇది single colour, twenty five piece దాకా స్టాక్ అయితే రెడీగా ఉందండి. Only single colour.
Okay, only single colour అండి. మనకి ఇలా వస్తుంది శారీ, పైన అంతా చెక్స్ లా వస్తుంది.
ఇది కూడా మనకి మిస్ప్రింట్ అనే వచ్చింది. ఇది ఏంటంటే మనకి cream colour base madam, single colour single design, twenty five piece quantity.
okay. okay.
ఎవరికి ఎన్ని కావాలో ఇంకా మీరు మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి మనకి కలంకారీ పళ్ళు అయితే రావడం జరిగిందండి.
ఓకే.
ఐటమ్ అయితే super with price worthable.
అవును.
Four fifty above ఉండే ఐటమ్ జస్ట్ మిస్ప్రింట్ రావడం వల్ల టూ సెవెంటీ ఫైవ్ లో కస్టమర్స్ అయితే అందజేస్తున్నామండి.
ఓకే. నెక్స్ట్ ఏ శారీస్ అండి?
మేడం ఇది అంతా పట్టు సిల్క్ శారీస్ అండి.
ఓకే.
ఇందులో ఏంటి అంటే మనకి డార్క్ చార్ట్ లైట్ చార్ట్ అయితే రావడం జరిగింది. మనకి స్పెషల్ గా అయితే పైతానీ బార్డర్, పైతానీ బార్డర్ అయితే ఫుల్ హిట్ కాంబినేషన్. That ఈసారి ఏంటంటే మనకి పేస్టల్ చార్ట్ అయితే రావడం జరిగిందండి.
ఓకే,
ఇది మనకి మిక్స్ లో వచ్చింది.
భలే ఉన్నాయి కలర్స్.
అదే ఫ్రెష్ అయితే రేటు మామూలుగా ఉండదండి. ఏడు వందల యాభై రూపాయల పైన ఉండే ఐటమ్ ఇదంతా.
అవును, బాగుందండి ఫ్యాబ్రిక్ బాగుంది, కలర్స్ మంచి కలర్స్.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి పళ్ళు అండ్ బార్డర్. ఇదైతే మనము కస్టమర్స్ కోసం రిపీట్ చేసాము స్టాక్ ని. ఇదిగోండి, ఇది వచ్చేసి ఫ్లవర్ బుట్టితో వస్తుంది అంటే దీని బార్డర్ అండి. ఇదంతా మనకి మంచి కాంబినేషన్ లో అయితే రావడం జరిగింది మేడం లావెండర్ కి.
ఓకే.
ఇప్పుడు అందులోనే ఇది ఇంకొక కలర్ అండి.
Green and Rama green, radium green Rama green వస్తుంది. అది బ్లౌజ్, ఇది శారీ అండి.
ఇదిగో మేడం ఓపెన్ చేస్తున్నా శారీ కూడా కస్టమర్స్ కి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు, ఇదంతా శారీ.
పళ్ళు.
ఇదిగోండి, మనకు ఒక హాఫ్ మీటర్ దాకా కట్టు చెంగు వస్తుంది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకు పెద్దదైతే రావడం జరిగింది. హ్యాండ్స్ కి బార్డర్ అయితే ఇస్తాడు. సింగిల్ శారీ వచ్చి ఫోర్ ఫార్టీ నైన్ అండి. And six saris and above తీసుకుంటే త్రీ నైన్టీ నైన్ లో మనం ఈ ఐటమ్ అందజేస్తున్నాం madam.
Okay, six saris and above తీసుకున్న వాళ్ళకి single sari three ninety nine only.
Three ninety nine rupees only మేడం.
ఓకే, సింగిల్ శారీ తీసుకుంటే four forty nine.
ఫోర్ ఫార్టీ నైన్ అండి, ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్ అనేది ఉంటుంది మేడం సింగిల్ శారీకి.
ఓకే,
ఏంటంటే సేల్స్ కాన్సెప్ట్ లో ఇచ్చేది మనం బడ్జెట్ ఫ్రెండ్లీలోనే కస్టమర్స్ అయితే ఐటమ్ అందజేస్తున్నాం Madam.
అవునవును. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
Digital peacock
wow, సూపర్గా ఉన్నాయి.
ఇదిగోండి.
మోడల్ బాగుందండి, నిజంగా పికాక్స్ లాగే ఉంది.
ఇందులో సిక్స్ క్యాటలాగ్స్ దాకా వస్తాయి, సిక్స్ పీస్ దాకా వస్తాయి క్యాటలాగ్ కి. సిక్స్ నేనైతే ఓపెన్ చేస్తానండి. కంప్లీట్ గా మీకైతే డార్క్ చార్ట్. ఇది బ్లౌజ్ మేడం.
ఓకే, ఒకసారి పీకాక్ చూపించరా నీట్ గా, చాలా బాగుంది.
ఓకే చూపిస్తాను, ఇందులో చూపిస్తాను, ఇంకో పీస్ ఉంటుంది, అది కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తానండి.
అవునా? ఓకే, ఇది ఒక రకమైన పీకాక్స్.
ఇదిగోండి మేడం,
ఉమ్.
ఇది ఎటువంటి డ్యామేజ్, ఎటువంటి సూక్ష్మలోపం ఏది కాదు, కంప్లీట్ గా ఫ్రెష్ ఐటమ్ అండి.
ఉమ్.
ఇది సిక్స్ ఫిఫ్టీ దాకా మనం సేల్ చేసింది. ఇప్పుడు ఏంటంటే మనకి క్లియరెన్స్ సేల్ లో ఇస్తున్నాము three seventy five rupees only అండి.
ఉమ్. ఓకే, ఎంత అండి? Three seventy five rupees only.
And ఇది వచ్చేసి బ్లౌజ్.
Okay.
ఇదిగోండి మేడం, మనకి ఈ Peacocks crystal Clear గా అయితే ఉంటాయండి.
Okay. ఉమ్. ఉమ్. బాగుందండి.
ఏంటి అంటే ఈ డిజిటల్ ప్రింట్ కూడా మనకి క్లారిటీ బట్టే ప్రైస్ వస్తుంది, ఫ్యాబ్రిక్ తో సహా.
అవును,
ఇదిగోండి
బాగుంది. ఉమ్.
ఐటమ్ అయితే మనకి చాలా అంటే చాలా వీల్ రేట్ లో వచ్చింది మేడం.
ఓకే.
కస్టమర్స్ అంతా గ్రాప్ చేసుకోండి. ఓన్లీ ట్వంటీ ఫైవ్ పీస్ మాత్రమే నా దగ్గర అయితే అవైలబుల్ గా ఉంది.
ఉమ్. Three seventy five rupees కదా?
Max three seventy five rupees. Set మొత్తం తీసుకున్న ఒకే రేటు, సింగిల్ అయినా ఒకే రేటు.
okay. ఉమ్. ఇవైతే ఏదైనా సేమ్ రేటే.
ఇదైతే ఏదైనా సేమ్ రేట్ అండి.
ఓకే, ఈ పీకాక్ బాగుందండి. పీకాక్ ఒక్కసారి చూపించండి.
Blouse madam. ఇదిగోండి మేడం, ఇందాక మీరు అడిగింది
ఉమ్. భలే ఉందండి. ఫ్లవర్ డిజైన్ వచ్చింది పీకాక్ మీద,
మంచి కాస్ట్లీ ఐటమ్ అండి ఇదంతా.
డిఫరెంట్. ఉమ్. ఓకే, బాగుంది.
ఇదిగోండి మేడం,
ఉమ్. ఇది ఒక రకం అండి పీకాక్స్.
ఇది ఒక రకం,
కలర్స్ చూసుకోండి, కలర్స్ బాగున్నాయి. ఇలా వస్తుంది పీకాక్. పళ్ళులో పెద్ద డిజైన్ వస్తుంది, శారీ కొంచెం చిన్నది.
పళ్ళులో పెద్ద డిజైన్ వస్తుందండి.
ఉమ్.
ఇదిగోండి మేడం,
బాగున్నాయి. డిజిటల్ ప్రింట్ తో వచ్చింది శారీస్. రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయండి, three seventy five rupees only.
normal silk sari ఇచ్చే ప్రైస్ లో నేనైతే డిజిటల్ శారీ అయితే ఇచ్చేయడం జరుగుతుంది మేడం.
ఓకే, ఇంకొక శారీ ఓపెన్ చేస్తున్నారండి.
ఇది ఇదిగోండి చూడండి మేడం, ఇది ఇంకొకటి.
ఇది కూడా డిజిటల్ ప్రింట్ లోనే డిఫరెంట్ గా వచ్చింది. ఉమ్. బాగుంది ఇది కూడా, చాలా బాగున్నాయండి శారీస్. నిజంగానే సిల్క్ శారీ ప్రైస్ కి మీరు డిజిటల్ ప్రింట్ శారీ ఇస్తున్నారు, చాలా బాగుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం.
ఇది బ్లౌజ్. సింగిల్ అయినా కొరియర్ చేస్తారండి?
సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తాము, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. ముందుగా పేమెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే ఐటమ్ అయితే డిస్పాచ్ అయ్యింది. డిటిడిసి, ఆర్టీసీ, తర్వాత అయితే పోస్టల్ ద్వారా, ఈ మూడు సర్వీసుల ద్వారా ప్రతి ఒక్కళ్ళకి ప్రోడక్ట్ అయితే మనం కస్టమర్స్కి అందజేస్తున్నామండి.
ఓకే.